పరమాణువు సౌరమండలం యొక్క సూక్ష్మరూపం. దాని మధ్య గల కేంద్రం మన సౌరమండలం సూర్యునికి ప్రాతినిధ్యం వహిస్తుంది. సూర్యుని చుట్టూ గ్రహాలు పరిభ్రమిస్తున్నట్లుగానే పరమాణువు కేంద్రకం చుట్టూ ఎలక్ట్రానులు తిరుగుతుంటాయి. సౌరమండలంలో పెద్ద ఆకాశమున్నట్లే పరమాణుమండలం మధ్యలో ఖాళీ స్థలం ఉండది. విభిన్న సౌరమండలాల స్థితి ఒకేలాగా ఉండదు, వ్యత్యాసముంటుంది. ఇదేవిధంగా వివిధ రకాల పరమాణువుల లోపల చాలా తేడా ఉంటుంది. కాని అవి బయటకు ఒకేలాగా కనిపించవచ్చు. యురేనియం పరమాణువులో 12 ఎలక్ట్రానులుంటాయి. కర్బనంలో వాటి సంఖ్య 6 మాత్రమే. ప్రతి మనిషి ఒక బ్రహ్మాండమే. వాని ఆత్మ సూర్యునితో సమానము. దీని చుట్టుప్రక్కల గ్రహ పరమాణువులు భ్రమణం చేస్తుంటాయి. మానవ శరీరంలో భ్రమణం చేసే అణుజీవాణువులు ఒక ప్రత్యేకమైన విద్యుత్తును ఉత్పన్నం చేస్తాయి. ఈ విద్యుత్తు వలన ప్రభావితమైన మస్తిష్కం మొదలుకుని ఇతర అవయవులు తమ పని చేస్తుంటాయి. జడంలో చేతనత్వాన్ని ఉత్పన్నం చేసే మాధ్యమం ఇదే. సామాన్యంగా అణువులలో చింతన్, అనుభూతులు ఉండవు. ప్రాణమనే మానవి విద్యుత్తు జడ్ అణువుల సమూహంలో చేతన, విచారణ, అనుభూతి కలుగుజేస్తుంది. నిర్జీవ జీవనాన్ని ప్రారంభిస్తుంది. నిర్జీవ అనుభూతి రహిత జీవనం రాళ్లురప్పలలో కూడా ఉంది. భూమి యొక్క ధ్రువ ప్రాంతాలలో అయస్కాంతపు తుఫానులు వస్తాయి. అస్థిరమైన రంగురంగుల అరోరా బోరియాలిస్ను ధ్రువ ప్రాంతాలలో చూడవచ్చు. ఈ ధ్రువస్థానమే ఇతర గ్రహాల వికిరణాన్ని, ప్రకాశమును పృథ్వీగ్రహాన్పైకి తీసుకువెళ్తుంది. ఈ ధ్రువకేంద్రమును బ్రహ్మాండముతో సంపర్క కేంద్రముగా చెప్పవచ్చు. ధృవాల ద్వారా జరుగుతున్న అంతర్గ్రహ పర్యావర్తనం యొక్క బలంతోనే ధరిత్రిపై పరిస్థితులు ఉంటాయి. ఇంతేకాదు, ఇతర గ్రహాల పరిస్థితులలో కూడా భూధృవాలలో జరిగే అనవతర ప్రత్యావర్తన యొక్క గొప్ప యోగదానమున్నది. ఏ కారణం చేతైనా ఈ ఇచ్చిపుచ్చుకోవడాలు ఆగిపోతే భూమి మీద విషమ పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు ఇక్కడ ఉన్న జీవము మనుగడ సాధించగలదని సందేహమే. భూమి యొక్క ధ్రువముల ద్వారా జరిగే ప్రత్యావర్తనలతోనే మన సౌరమండలం యొక్క వర్తమాన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక చిన్న క్షేత్రంలో జరిగే పరిమితమైన క్రియాకలాపాలు పృథ్వీమండలాన్ని సౌరమండలం మహాసూర్యుని చుట్టూ ప్రదక్షిణాక్రమంలో గొప్ప ప్రభావం చూపిస్తుంది. ఈ విషయంపై ఎంతో లోతుగా ఆలోచించగలితే అంతగా ఆ మర్మమును, రహస్యమును అర్థం చేసుకోగలుగుతారు. మనుష్యుని అంతఃకరణం కూడా అటువంటి ధ్రువస్థానమే. అతనిలో ఇచ్ఛాశక్తి, భావనాశక్తి, సంకల్పశక్తి, ఆకర్షణ శక్తి, వికర్షణ శక్తి వంటి లెక్కలేనన్ని క్షమతలు, సామర్థ్యములు ఉన్నాయి. వాటిని జాగృతం చేయగలిగితే, ఉపయోగించుకోవడం నేర్చుకుంటే ఈ విశ్వబ్రహ్మాండములోని సమస్త శక్తుల ప్రవాహం మానవ శరీరం లోపల మేల్కొనడం. మానవ అంతఃకరణలో ఉన్న శక్తి సామర్థ్యములు ఆకాశంలో గల శక్తుల కంటే చాలా ఎక్కువని అర్థం చేసుకోవాలి.
ఇటువంటి శక్తి సామర్థ్యములు మన దగ్గర ఉన్నప్పటికీ వాటి గురించి మనకు ఎందుకు తెలియటం లేదు? మనం ఏదో విధంగా మన మూల ఊర్జా స్తోత్రంతో లోపలి శక్తి కేంద్రం సంబంధం పెట్టుకోగలిగితే అసంభవాన్ని సంభవం చేసి చూపవచ్చు. సూర్యుడు సవిత మానవులకు ఉపాస్యదేవత. ఉపాస్యదేవత కలిసిపోవడమే జీవాత్మ లక్ష్యము.